మీ అందరికీ ముందుగా నూతన సంవత్సరం శుభాకాంక్షలు friends. Hi hello friends, welcome to my channel Ismart Indraja369. మీరందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మెంతికూర టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి ఫ్రెండ్స్. మెంతికూర టమాటా కర్రీకి కావాల్సినవి: ఒక అర కేజీ టమాటా తీసుకున్నాను ఫ్రెండ్స్. 4 మెంతికూర కట్టలు తీసుకున్నాను. 4 మెంతికూర కట్టలు తీసుకొని ఇలా కట్ చేసి శుభ్రం చేసి ఉంచుకుంటున్నాను ఫ్రెండ్స్. ఒక ఉల్లిగడ్డ తీసుకొని ఇలా కట్ చేసి ఉంచుకున్నాను. 2 పచ్చిమిర్చి తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. ముందుగా నేను టమాటాలను ఇలా మధ్యలో కట్ చేసుకొని కుక్కర్లో వేసి ఉడకబెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టమాటాలను ఇలా ముక్కలుగా కట్ చేసుకొని కొన్ని వాటర్ పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు నేను స్టవ్ మీద పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్ టమాటాలను. స్టవ్ వెలిగించుకొని కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. టమాటాలు ఒకవైపు కుక్కర్లో పెట్టుకున్నాను ఫ్రెండ్స్. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. కళాయి వేడెక్కినాక 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. 2 టీ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కినాక 2 ఎండుమిర్చి తుంపేసుకుంటున్నాను. ఇలా తుంపేసుకున్నాను ఎండుమిర్చిని. పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. ఒక స్పూను తాలింపు గింజలు వేసుకుంటున్నాను. కొద్దిగా మగ్గిన తర్వాతకి ఉల్లిగడ్డలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డలు వేసుకున్న తర్వాతకి ఒక నిమిషం పాటు మగ్గనియండి ఫ్రెండ్స్. ఉల్లిగడ్డలు కొద్దిగా మగ్గిన తర్వాతకి ఒక అర స్పూను పసుపు వేసుకుంటున్నాను. పసుపు వేసుకున్న తర్వాతకి అంతా కలిసేలా కలుపుకుంటున్నాను ఒకసారి. మరొక నిమిషం పాటు మగ్గనియండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ముందుగా కట్ చేసి ఉంచుకున్న మెంతికూరని వేసుకుంటున్నాను తాలింపులో.
మా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మెంతికూర వేసుకున్న తర్వాతకి ఫ్రెండ్స్ ఒక 5 నిమిషాల పాటు మగ్గనియండి ఫ్రెండ్స్. నేను మూత పెట్టుకున్నాను. మా వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కుక్కర్ విజిల్ ఒకటి వచ్చిన తర్వాతకి టమాటాలు ఇలా అవుతాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, టమాటాలను పొట్టు తీసుకున్నాం ఫ్రెండ్స్. కుక్కర్ ఒక విజిల్ వచ్చిన తర్వాతకి టమాటాలను బయటికి తీసుకొని పొట్టు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఒక 5 నిమిషాల తర్వాతకి మెంతికూర ఇలా అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా అయిందో. మరొక 2 నిమిషాల పాటు మగ్గనిద్దాం ఫ్రెండ్స్ మెంతికూరని. ఇప్పుడు టమాటాలు పొట్టు తీసుకున్నాం ఫ్రెండ్స్. టమాటాలు అయితే ఇలా అయినాయి ఫ్రెండ్స్. టమాటా పొట్టు తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, టమాటా పొట్టు ఇలా తీసుకుంటున్నాను. ఇలా పొట్టు తీసుకున్న టమాటాలు మిక్సీ పట్టుకున్నాం ఫ్రెండ్స్. లైట్గా ఉడికించిన టమాటాలను మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఉడికించిన టమాటాలను ఇలా మిక్సీ పట్టుకున్నాను ఫ్రెండ్స్, మరీ మెత్తగా కాకుండా. ఇలా మెంతికూర మగ్గిన తర్వాతకి మిక్సీ పట్టుకున్న టమాటాలను ఇలా పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. మిక్సీ పట్టుకున్న టమాటాలను ఇలా పోసిన తర్వాతకి మొత్తం కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. టమాటా ముక్కల రసం పోసుకున్న తర్వాతకి సరిపడా కారం వేసుకుంటున్నాను. కారం వేసుకున్న తర్వాతకి మొత్తం కలిసేలా కలుపుకుంటున్నాను.
ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి ఫ్రెండ్స్. రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాతకి ఒక 5 నిమిషాల పాటు ఉడకనియండి ఫ్రెండ్స్. ఉప్పు వేసుకున్న తర్వాతకి అంతా కలిసేలా ఒకసారి కలుపుకున్న తర్వాతకి ఒక 5 నిమిషాల పాటు ఉడకనియండి. ఒక 5 నిమిషాల తర్వాతకి ఇలా ఉడికింది ఫ్రెండ్స్. టమాటా మెంతికూర రెడీ అయింది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో టమాటా మెంతికూర. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చివరగా మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసి మసాలా మొత్తం కూరకు పట్టేలా కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్, టమాటా మెంతి కర్రీ రెడీ అయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends.